అంటే గడప గడపకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మొదలుపెట్టింది.
అవును, అది నెల రోజులు మాత్రమే.
ఒక సంవత్సరం సుపరిపాలన గురించి గడప గడపకి ఇటు మొదలు పెడితే, అంటే ఈ సుపరిపాలనలో కొంత వ్యతిరేకత వచ్చింది టీడీపీ గవర్నమెంట్ కి అని చెప్పి జగన్ ప్రభుత్వం నమ్ముతుంది. ఇప్పుడు ప్రతిపక్షం అదే నమ్ముతుంది. దాన్ని 2027 కల్లా కూడా ఆ వ్యతిరేకత అనేది ఎక్కువగా పెరుగుతుంది. దాన్ని ప్లస్ చేసుకునేందుకు, పాజిటివ్ గా చేసుకునేందుకు ఈ పాదయాత్ర జరగబోతుంది. అందుకే ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి అన్నది.
ఓకే, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తమవుతుంది అనుకుంటాం కాసేపు. సరే, ప్రజల్లో ఎలాంటి ఆలోచన ఉంది అనే దాంతో సుపరిపాలన పేరుతో గడప గడపకు తెలుగుదేశం పార్టీ అనేది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూటమి అంటే గడప గడపకు అని పోతున్నారు వాళ్ళు. సుపరిపాలన పేరుతో గడప గడపకు వెళ్ళి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇప్పటివరకు ప్రభుత్వము ఏం చెప్పింది, ఏం చేసింది, వాళ్ళకి ఎంతవరకు సంక్షేమ పథకాలు, పెన్షన్లు కాబట్టి ఇప్పుడు వాళ్ళు అన్నారు పెన్షన్లు అంటున్నారు. కొత్త వారికి ఎవరికి కూడా పెన్షన్ ఇవ్వట్లేదు టీడీపీ గవర్నమెంట్. ఈ కూటమి ప్రభుత్వ హయాంలో కొత్త వారికి ఎవరికి కూడా పెన్షన్ ఇవ్వలేదు. ఉన్న వారిని కూడా 1.25 లక్ష కారణాలు చూపించి తీసేస్తున్నారు అనమాట. పెన్షన్ అయితే కరెక్ట్ ఇస్తున్నారు. ప్రతి నెల 1వ తారీఖున చంద్రబాబు గారు కూడా ప్రతి జిల్లాలో ఒక ఊరిని ఎంచుకొని ఒకరికి నిన్నటి రోజు కూడా ఒక పోషం శెట్టి అనే అతనికి కూడా ఇంటికి వెళ్ళి, ఒక చర్మకారుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం, ఆయన కారులో ఎక్కించుకొని తిప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి మనము. ఓకే, ఇవన్నీ విమర్శలు ఉన్నాయా లేదా దానికోసం గడప గడప చేపడుతున్నారు. సరే, కూటమి ప్రభుత్వం పైన విమర్శలు వస్తున్నాయి, వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు, ఏడాది పాలన ఫెయిల్యూర్ అని కాసేపు అనుకుంటాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయాల్సిన అవసరం లేదు కదా. మీ నాయకులు ఉన్నారు జిల్లాలలో, నాయకుల మీద మీకు నమ్మకం లేదా? నాయకులతో డిస్కస్ చేయండి. ఎన్ని ఇప్పుడు ప్రభుత్వము పోయిన తర్వాత, పార్టీ ఓడిపోయిన తర్వాత ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే తాడేపల్లి ఉంటారు, లేదా బెంగళూరులో ఉంటున్నారు. జిల్లాలో పర్యటన ఎక్కడ చేస్తున్నారు మీరు? జిల్లాల్లో పర్యటించండి, జిల్లాలలో వెళ్ళి క్యాడర్తో మీటింగులు పెట్టండి. ఒక్కొక్క జిల్లాలో 2-3 రోజుల పాటు ఉండండి, క్యాడర్ని పిలిపించుకోండి. ఒకరోజు కార్యకర్తలతో మీటింగ్ పెట్టండి, ఒకరోజు నాయకులతో మీటింగ్ పెట్టండి, ఒకసారి జిల్లా నాయకులతో కావచ్చు, గ్రామస్థాయి నాయకులతో కావచ్చు మీటింగులు పెట్టి ఎందుకు ఓడిపోయాం మనము, ఎందుకు ఇంత చేశాం కదా, ప్రతి నెల ఇచ్చిన హామీ మేరకు మనం బటన్ నొక్కి మరీ లబ్ధిదారుల ఖాతాలోకి నేరుగా డీబీటీ ద్వారా డైరెక్ట్, ఓకేనా, బెనిఫిషరీకి డీబీటీ ద్వారా మనము డైరెక్ట్గా అకౌంట్ లేక, దళారుల వ్యవస్థ లేకుండా, మధ్యవర్తిత్వం లేకోకుండా, ఎవ్వరి సిఫారసులు లేకోకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి మనం బటన్ నొక్కి నేరుగా మన అకౌంట్లోకి డబ్బులు వేసినా, ఇచ్చిన హామీ ప్రకారం 90% పైగా మనం ఆ మేనిఫెస్టోని అమలు చేసినా ఎందుకు ఓడిపోయాము, ఎక్కడ ఓడిపోయాము అనేది ఫస్ట్ ఓడిపోయిన ఎమ్మెల్యేలతో కావచ్చు, క్యాడర్తో కావచ్చు మాట్లాడాలి, డిస్కస్ చేయాలి. ప్రతి జిల్లాకు వెళ్ళి ఆ జిల్లాలో ఎందుకు ఓడిపోయాము, ఎందుకు ఓడిపోయాము అనేసి. 11 స్థానాలు గెలవడం ఏంటి, మిగతా వాళ్ళు ఎందుకు ఓడిపోయారు? ఒకటే అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి. చాలామంది ఎమ్మెల్యేలు ఓడిపోయిన వారు ఏమంటున్నారు ఇప్పుడు, నేను ఓడిపోలేదు, నన్ను చూసి కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు కదా, ఇక్కడ పనికిరాని ఎమ్మెల్యే ఇంకొక నియోజకవర్గంలో పనికి వస్తాడని ఇక్కడ నుంచి అక్కడికి ఇదర కమాలు ఉదారు, ఉదర కమాలు ఇదరు అన్నట్టుగా ఇక్కడ పనికిరాని ఎమ్మెల్యేని తీసుకుపోయి అక్కడ, ఇక్కడ చెల్లని రూపాయి ఎక్కడ ఎలా చెల్లుతుంది? ఎక్కడైనా చెల్లదు కదా. ఇక్కడే చెల్లని రూపాయి ఇంకో చోటు మీద ఎలా చెల్లుతుంది? అలా తీసుకెళ్ళాడు. ఒక నేషనల్ మీడియా ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం చెప్పారు ఆయన, నాయకులతో పని లేదు ఇక్కడ, నా బొమ్మ చూసి ఓటేస్తారు, నన్ను చూసి ఓటేస్తారు అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఏమంటున్నారు, నేను ఓడిపోలేదు, జగన్మోహన్ రెడ్డి బొమ్మను చూడమన్నారు కాబట్టి ఆయన వాళ్ళ బొమ్మను చూడలేదు, ఓట్లు వేయలేదు అని వాళ్ళు అంటున్నారు అన్నమాట. అంత గొప్పగా చెప్పుకున్నారు మీరు. ఇప్పుడు మరి ఎందుకు ఆ భరోసా లేదు మీకు? ఇప్పుడు పాదయాత్ర ఎందుకు? కొత్తగా తెలుసుకోవాల్సిన సమస్యలు ఏం లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఉంటుంది నాకు తెలిసి, ఉంటే నిత్యం ప్రజల్లో ఉండాలి. ప్రజల్లో ఉంటేనే మనకు ఉండుకుంటే లోకల్ నాయకత్వం, జిల్లాల నాయకత్వం కావచ్చు, స్థానిక నాయకుల మీద కూడా ఆయనకు నమ్మకం లేకపోవచ్చు, పార్టీలో ఇతర మీద నమ్మకం లేకపోతే ఇంకా జిల్లా నాయకులు నమ్ముకున్నా మనకు లాభం లేదు, మనం ప్రజల్లో ఉండాలి, లేదా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ప్రభుత్వం ఇది చేయడం లేదు, ఇవి చేయడం లేదని ప్రజల నుంచి ఒక చైతన్యం తీసుకురావాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంపై ఒక ఒత్తిడి క్రియేట్ చేయడము. అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ప్రజల్లోకి పోతాడో, ప్రజలతో కలుస్తుంటాడో, వాళ్ళ నుంచి వచ్చిన వినతులు కావచ్చు, అన్నీ జరుగుతుంటాయి కదా. దీనివల్ల ఏమవుతుంటే కూటమి ప్రభుత్వం అంటే ఒక ప్రెజర్ బిల్డ్ అవుతుంది అనమాట. అరే జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నాడు, అవి చేస్తున్నాడు, ఇవి చేస్తున్నాడు, మనం ఏదో ఒకటి చేయాలి, చేయకపోతే ప్రజల నుంచి మనకి వ్యతిరేకత వస్తుంది, ఇక్కడ రెచ్చగొట్టేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఏదైనా చేయాలని ఒక ఒత్తిడిని క్రియేట్ చేయడానికి, లేదంటే నిత్యమైన ప్రజల్లో ఉండడానికి, జగన్మోహన్ రెడ్డిని మర్చిపోకుండా, పార్టీని మర్చిపోకుండా ఆయన చిత్రాన్ని అలాగే ప్రజలు తమ కళ్ళలో నిలుపుకొని ఓట్లు వేస్తుంటారు మీటర్ నొక్కడానికి ఏమన్నా పాదయాత్ర చేస్తున్నారా? ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇంకా వీటి కోసమే పాదయాత్ర బదులు జిల్లాలు తిరగమండి. జిల్లాలు తిరిగి అక్కడక్కడ ఏం జరుగుతుంది, ఆ జిల్లాలో అసలుకి మనం ఉన్న 5 ఏళ్లలో ఏమి చేశాము, ఏమి చేయలేకపోయాము, అసలు ఈడ ఓడిపోవడానికి కారణం ఏంటి? కడప లాంటి కోటలో, కడప అంటేనే వైఎస్ కుటుంబానికి ఒక కోట, కడప లాంటి జిల్లాలో ఒక పులివెందుల, బద్వేలు, రాజంపేట తప్పితే ఎక్కడా గెలవలేదు కదా మీరు. షర్మిలా గారు పోటీ చేయకపోయి ఉండింటే కడప ఎంపీ స్థానం కూడా ఓడిపోయే పరిస్థితి మీరు. బీజేపీ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేయకపోయి ఉండింటే రాజంపేట ఎంపీ అభ్యర్థి కూడా ఓడిపోయే పరిస్థితి మీరు. బీజేపీ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి అక్కడ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మైనార్టీ ఓట్లని మీకు మైనస్ అయ్యాయి కాబట్టి బొటాబోటీ ఓట్లతో అక్కడ అవినాష్ రెడ్డి గెలవడం జరిగింది. అక్కడ మిథున్ రెడ్డి గారు గెలిచారు రాజంపేటలో, ఇక్కడ అవినాష్ రెడ్డి గారు గెలవడం జరిగింది. ఇక్కడ కడప ఎంపీ. ఇక్కడ షర్మిలా గారు పోటీ చేయకపోయి ఉంటే ఇక్కడ మైనసే, అక్కడ మైనసే వచ్చేది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? సరే, అనంతపురం జిల్లా వాషౌట్ అయిపోయింది 14 నియోజకవర్గాల్లో, ఎందుకు? కర్నూలు జిల్లాలో రెండంటే రెండే స్థానాలు వచ్చాయి, ఎందుకు? ఎక్కడ మైనస్ అయింది మనము అని ఒకసారి పునశ్చరణ చేసుకుని ఆయా జిల్లాలకు వెళ్ళాలి, క్యాడర్తో మాట్లాడాలి, కార్యకర్తలో ముఖ్యంగా నూతన ఉత్తేజం తీసుకురావాలన్నమాట. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న కార్యకర్తల్ని పట్టించుకుంటున్న నాదుడు లేడు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ ఏది కావాలన్నా వాలంటీర్లు, ఇక్కడ ఎమ్మెల్యేలతో పని లేదు. ఒక లబ్ధిదారునికి ఏదైనా అవసరం వచ్చిందంటే ఎమ్మెల్యేతో పని లేదు, కార్యకర్తతో పని లేదు. డైరెక్ట్గా వార్డు వాలంటీర్తో మాట్లాడడం, వార్డు వాలంటీర్ సచివాలయం తీసుకున్నాం, వాళ్ళకి ఏది కావాలో చేయించడం, నేరుగా వెళ్ళిపోవడం, మంచి మంచి వ్యవస్థ అనేది
ఒక అంటే ఒక ఎమ్మెల్యే కన్నా కానీ వాలంటీర్కే ఎక్కువ ప్రయారిటీ ఉందని అప్పుడే వచ్చింది వాళ్ళ.
ఇచ్చారు. అప్పుడు కార్యకర్తలు అనేవారు కరేపాకులా తయారైపోయారు. అరే మాకేం ప్రయారిటీ లేదే, కార్యకర్తలకు ఏదైనా ఉంటే కదా, ఏదైనా ఒక వర్క్ చేసుకోవడమో ఇంకోటి చేసుకుంటే 10 రూపాయలు వస్తుంది. 5 ఏళ్ల పాటు వాళ్ళు భుజాలు అరిగిపోయేది, అట్లా జెండాలు మోసేది ఎందుకు? పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి ఏదైనా ఇంత ప్రయోజనం వనగూరుతుందని కదా.
అది కూడా లేకోకుండా పోయేసరికి కార్యకర్తలు ఒక నైరాశ్యం నెరవేరింది. ఏ ఎన్నికల నాటికి ఎలా పనిచేస్తారు? కేసులు పెట్టించుకుని జెండాలు మోసేది వాళ్ళు, జేజేలు కొట్టేది వాళ్ళు, నాయకుల కోసం గొడవలు చేసేది వాళ్ళు, నాయకుల కోసం కేసులు పెట్టించుకునేది వాళ్ళు, నాయకుల కోసం జైలుకు వెళ్ళేది వాళ్ళే, కార్యకర్తలే. మళ్ళీ అలాంటి కార్యకర్తలు మర్చిపోయాం మనము. అలాంటి కార్యకర్తలు ఈరోజు ఎలా ఉన్నారు, ఏ జిల్లాలో ఏం పరిస్థితి అని వెళ్ళి ఒక పునశ్చరణ శిక్షణా తరగతిలో ఏదో ఒకటి వాళ్ళతో మాట్లాడడం, ముఖాముఖి కూర్చోవడం, అసలుకి ఒకరోజు కార్యకర్తలతో, ఒకరోజు క్యాడర్తో, మళ్ళీ ఒకరోజు ఓడిపోయిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ జిల్లా మంత్రులు, ఆ జిల్లాలో ఓడిపోయిన ఎంపీలతో మాట్లాడుకో, ఎందుకు ఈ నియోజకవర్గం మనం ఇంత చేసాం కదా, ఏం చేయలేదు మనల్ని ఓడించారు.
అంటే గతం పాదయాత్ర చేసేటప్పుడు జనాలకు ఎక్కువగా కనెక్ట్ అవుతారు, జనాలతో ఎక్కువ మాట్లాడతారు.
అంతే,
తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే జనాల్లో ఉండాలి అన్న విషయాన్ని విస్మరించారు, పరదాలు కట్టుకొని తిరిగారు.
అది వాస్తవం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సమయంలో లక్షలు లక్షల మంది అసలుకి భూమి ఈనిందా అన్న తరహాలో జనాలు తండోపతండాలుగా ఆయన దగ్గరికి రావడము, చుట్టుకోవడం జరిగింది. అప్పుడు లేని భయము ముఖ్యమంత్రి అయినాక ఎందుకు వచ్చింది? ఒక ముఖ్యమంత్రిగా బయటికి రావాలంటే ఒక అభద్రతా భావము. ఆయన వస్తున్నారంటే చూడు, ఆయన వెళ్ళే మార్గంలో మొత్తం ఏపుగా పెరిగిన పెద్ద పెద్ద వృక్షాలను సైతం నరికి నేలమట్టం చేసేసి అక్కడంతా కూడా ఏంటంటే వృక్షాలపైన ఎవరన్నా ఏం చేస్తారా ఏంటి, ఏదన్నా ప్రమాదం ఉందేమో అని ఒక భయాందోళనలో జరిగిందనమాట. మొత్తం ఆయన వస్తున్నారంటే పచ్చదనం మాయమైపోయే పరిస్థితి అంట. ఎన్నో సంవత్సరాలతో పడి ఒక విత్తు భూమిలోకి వేసిన తర్వాత ఆ విత్తు భూమిని చీల్చుకొని మొక్క బయటికి వచ్చేదానికి ఎంతో కష్టం అవుతుందన్నమాట. ఒక తల్లి ఒక ప్రసవ వేదన ఎలా పడుతుందో అలాగే విత్తు కూడా భూమిలోకి వేసిన తర్వాత ఆ విత్తు మొక్క బయటికి రావడానికి అంత వేదన ఉంటుంది. అది భూమి చీల్చుకొని రావాలి. అది వచ్చిన తర్వాత అప్పుడప్పుడు వర్షపు నీళ్ళు బిందువు బిందువు చేరినట్టు నీళ్లు పడి అది కూడా ఒక మహావృక్షంగా పెరగడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలా సంవత్సరాల తరబడి పెరిగిన మొక్క మహావృక్షాలను కూడా నేలమట్టం చేసేసారు. ప్రజల్లో లేరు, క్యాడర్తో కలవలేదు, మీరు కేవలం తాడేపల్లికి పరిమితం అయిపోయారు. డీబీటీ అంటే బటన్లు నొక్కడంతోనే కాలయాపన చేసేసారు మీరు.
అంటే ఎమ్మెల్యేలను కూడా కలిసే వాళ్ళు కాదని వాళ్ళ క్యాడర్లో ఉన్న వాళ్ళే బహిరంగంగానే మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
అదే కదా, జిఎస్ 5 ఏళ్లలో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతమంది కలిశారు అంటే. ఎవరు వచ్చినా కూడా ఆయన ధనుంజయ రెడ్డి గారు అంటే ఆయన వెళ్ళి కలవాలి, ఆయనతో ఉండాలి, ఆయన చెప్పిందే వేదం. ధనుంజయ రెడ్డి గారి కోసమే ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, గంటల తరబడి వేచి ఉండేవాళ్ళు అక్కడ ధనుంజయ రెడ్డి గారి కోసమే. ఇదంతా పెద్ద మైనస్సే. క్యాడర్తో ఇది లేదు, కార్యకర్తలు అసలు పట్టించుకోలేదు. నాయకులు అంటే ఎమ్మెల్యేలలో కూడా మేము గెలిచాము, కనీసం మా కష్టాలు చెప్పుకుంటామంటే మాకు అపాయింట్మెంట్ దొరకలేదు. ధనుంజయ రెడ్డి గారితో కలవమంటారు, లేదంటే సజ్జల గారితో కలవమంటారు, విజయసాయి రెడ్డి గారిని కలవమంటారు. ముఖ్యంగా ధనుంజయ రెడ్డి గారిది మొత్తం ఆడ హవా ఉంది. అందుకే కదా ఎవరు ఏం చేసుకోలేక ఆడ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో పట్టించుకోలేక నేను బటన్ నొక్కాను, ప్రజలకు లబ్ధి చేకూర్చాను, నేను ఇక్కడ బటన్ నొక్కాను కాబట్టి ఎన్నికల్లో ప్రజలు నా బటన్ నొక్కుతారని అనుకున్నారని, ఈవీఎం నొక్కుతారనేసి. కానీ అది కాదు కదా. లోకల్ ఇప్పుడు టీడీపీలో కూడా అదే జరుగుతోంది. ఏడాది పాలన చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో అది చేస్తున్నారు. కానీ లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు చేసే పనికమాలిన పనుల వల్ల కూటమి ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో అందరికీ తెలిసిన విషయమే. జనసేన ఎమ్మెల్యేలు అలాగే చేస్తున్నారు, బీజేపీ వాళ్ళంటే ఉండే తక్కువ అంటే పెద్దగా లేదు, కానీ టీడీపీ ఎమ్మెల్యేలు పేటరేగబోతున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచి చేయాలని చూసినా స్థానికంగా ఉండే ఎమ్మెల్యేల వల్ల, వాళ్ళ పనితీరుల వల్ల, వాళ్ళు చేసే లత్కోర్ పనుల వల్ల కూటమి ప్రభుత్వానికి మచ్చ వస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో కూడా కొంతమంది చేసిన అవినీతి ఇతర ఇతర అంశాలలో కావచ్చు, వాటి వల్ల కూడా చాలా చెడ్డ పేరు, వాళ్ళు వచ్చి చక్కబెట్టుకోకపోవడము, నేను బటన్ నొక్కుతాను ఓట్లు పడతాయనుకున్నాడు. ఇప్పటికైనా మంచిది, అందువల్లే ఓడిపోయారు. ఇప్పటికైనా కూడా ఇప్పుడు మనం చెప్పాలంటే కర్నూలు జిల్లా ఓర్వకల్ దగ్గర రెన్యూవబుల్ ఎనర్జీ ఒక పెద్ద సోలార్ ప్లాంట్, చాలా పెద్దది. అసలు రాయలసీమకు అంతా సరిపడా, ఒక వ్యవసాయానికి సరిపడా ఒక విద్యుత్ సరఫరా చేసే అంత పెద్ద సోలార్ ప్లాంట్ అది నిర్మించినా కూడా అది రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి చేసినా అది మేము ఇది చేశామని చెప్పుకోలేని పరిస్థితి ఆ రోజుల్లో. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించి పవన్ కళ్యాణ్ గారు పొగిడేంత వరకు కూడా అక్కడ ఒకటి ఉంది, ఆ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ ఒకటి ఉందని తెలుసుకోలేని పరిస్థితి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందనమాట. పవన్ కళ్యాణ్ గారు దాని గురించి గొప్పగా చెప్పారంటే ఎంత గొప్ప ఇండస్ట్రీ అది, సోలార్ పరిశ్రమ అది. అలాంటివి చేసుకోలేకపోయారు కదా. ఈరోజు వచ్చేసి ఇవన్నీ తెలుసుకోకుండా నేను మళ్ళీ ప్రజలు లేకపోతాను అంటే ఎందుకు? మీరు నడిచిన ప్రాంతమే అదే ప్రజలు. ఆ రోజు 2 కోట్ల మంది కలిసి ఉండొచ్చు మీతో, ఈరోజు 3 కోట్ల మంది కావచ్చు. సమస్యలు ఏమిటి? కొత్త సమస్యలు ఏం లేవు కదా. మీరు కల్లారా చూసిన సమస్యలే, మీ చెవుల ద్వారా విన్న సమస్యలే. మీరు ఏం చేయదలుచుకున్నారు అన్ని చేసేసారు, మీరు ఏం చేయాలో అన్ని చేసేసారు, అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కొత్తగా చేయాల్సింది ఏముంది?
అయితే గతంలో కలిసి వచ్చిన పాదయాత్ర ఈసారి కూడా అదే విధంగా కలిసి వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి?
అంటే అదే చెప్తున్నాను కదా, కొత్తగా మీరు ఏం చేయదలుచుకున్నారు పాదయాత్ర వల్ల అంటే ప్రజల్లో ఉండాలి అనుకున్నారు, ఎలక్షన్స్ ప్రజల్లో ఉండాలి అనుకున్నారా?
చూపించే ఛాన్స్ లేదని అంటారా?
అంతే కదా, అంతే కదా, అదే పాదయాత్ర కదా, ప్రజలైనా విశ్లేషణ కదా అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అంత పాదయాత్ర ఏంది? ఆయన చూశారు అన్ని రాష్ట్రంలో అటు నుంచి ఇటు వరకు కూడా దాదాపు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఆయన అన్ని చూశారు, కళ్ళ కట్టినట్టు కనిపించాయి ఆయనకు. వచ్చిన తర్వాత మేనిఫెస్టో తయారు చేసి అవన్నీ కూడా చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఏం చేయలేకపోయినా, అప్పుడు చేసిన పొరపాట్లు ఏంటివి, మనము పార్టీని పట్టించుకోకుండా కేవలం పాలనలో ఉండిపోయి ఏదో నొక్కుకుంటూ పోయాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? పార్టీని పాలనను ఒక సమానంగా నడపాలంటే ఏం చేయాలి? క్యాడర్తో ఎలా ఉండాలి? కార్యకర్తలను మనం ఎలా పరిగణలోకి తీసుకోవాలి? ఎమ్మెల్యేలతో మనం ఎలా ఉండాలి? మంత్రులతో ఎలా ఉండాలి? ఎమ్మెల్సీలతో ఎలా ఉండాలి? ఎంపీలతో ఎలా ఉండాలి అనేది అది చేసుకోవాలి. దాని మీద ఆయన ఒక్కసారి పునశ్చరణ చేసుకుని వాళ్ళతో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ముందుకు పోతే బాగుంటుంది, చేస్తే బాగుంటుంది, జిల్లాల వారీగా రివ్యూలు పెట్టుకుంటూ పోతే పాదయాత్ర చేయడం వల్ల మీ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానిక, నిత్యం ప్రజల్లోనే ఉండాలి అని అనుకోవడానిక, ప్రజల్లో ఒక చైతన్యాన్ని అంటే కూటమి ప్రభుత్వం పైన ఒక చైతన్యాన్ని తీసుకువచ్చి తిరుగుబాటు చేయించడానికి పాదయాత్ర చేస్తున్నారా అనేది విశ్లేషకులు కూడా ప్రశ్నిస్తున్నారు ఇదంతా కూడా.
అంటే ఇప్పటికి కూడా అసలు పాయింట్ని పట్టుకోకుండా వేరే పాయింట్ని పట్టుకుంటున్నారని చూడొచ్చా ఇప్పుడు ఈ యాత్ర అన్నదాన్ని?
అంతే కదా, అంతే కదా. ఇంత ఘోర వైఫల్యానికి కారణం ఏమిటి, ఏమి జరిగింది, నేనేం చేసిన తప్పేంటి? 11 స్థానాలకే 153 స్థానాలున్న పార్టీ 11 స్థానాలకి పరిమితం కావడం ఏంటి? రాయలసీమలతో ఘోర పరమైంది. అసలు అనంతపురం వాషౌట్ అయిందే, చిత్తూరు అదే కదా, చిత్తూరు పరిస్థితి అంతే కదా, చిత్తూరు జిల్లా పరిస్థితి అదే కదా. ఇక కడపలో బొటాబడిగిన ఉమ్మడి కడప జిల్లా తీసుకుంటే మూడంటే మూడే స్థానాలు వచ్చాయి. ఏంటి కడపలో 7 స్థానాలు వాళ్ళు తీసుకుపోయారు, 3 అంటే 3 వచ్చాయి. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కడప జిల్లాలో మనకు ఒక కోట లాంటి, అంటే కడప జిల్లా పక్కన కడప హెడ్ క్వార్టర్లో ఎప్పుడు కూడా 3 దశాబ్దాలైంది అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచి. ఈసారి రెడ్డప్ప గారు, మాధవిరెడ్డి గారు జెండా పాతారు. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అక్కడ అని తెలుసుకోవాలి కదా. అసలుకి రాయలసీమలో ఈ పరిస్థితి ఏంటి, నాకు ఉత్తరాంధ్రలో అంత ఘోరమైన ఫలితాలు ఏంటివి, 11 స్థానాలు రావడం ఏంటి, నాకేంటి అనేది తెలుసుకోవాలి. ఓకేనా? ఇవి తెలుసుకుంటే బాగుంటుంది. పాదయాత్రలో పాదయాత్ర చేసేశారు. రాజశేఖర రెడ్డి 2004లో చేసిన పాదయాత్ర కారణంగా 2009లో అధికారంలోకి వచ్చింది. చేశారు కాబట్టి, మంచి చేశారు కాబట్టి ప్రజలు మళ్ళీ అవకాశం ఇచ్చారు. మీకు అవకాశం ఇవ్వలేదు. 10 సార్లు పాదయాత్ర చేయాల్సిన అవసరం లేదు. ప్రజా సమస్యలు తెలుసుకొని ఒకసారి పాదయాత్ర చేశారు, అదే రాష్ట్రమే, అదే ప్రజలే, కొత్తగా వచ్చే సమస్యలు ఇవి ఉన్నాయి, ఇవి నేను చేయాలి అనుకున్నారు. మీరు ఇచ్చిన వినతులు స్వీకరించారు, ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు చేశారు. ఇంకా ఎందుకు నేను ఓడిపోయాను అనేది ఆయన అవలోకనం చేసుకోవాలి.
ఒకవేళ కనుక పాదయాత్ర మళ్ళీ చేస్తే అంటే కూటమి ప్రభుత్వం అంతే అదే విధంగా సహకరిస్తుందా ఈ పాదయాత్రకి? ఎందుకంటే చంద్రబాబు లోకేష్ పాదయాత్ర చేసినప్పుడు మన పరిస్థితులను చూసాము.
ఓకే.
సో ఇప్పుడు ఈ పాదయాత్ర సజావుగా సాగే అవకాశం ఉంటుందా? ఒకవేళ కనుక సజావుగా సాగకపోయినా అది జగన్కి ప్లస్ అవుతుందని భావిస్తూ ఈ పాదయాత్ర ప్రకటన అనేది ఉంటుందా?
ఒక సింపతి క్రియేట్ అవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయాలి, ప్రజల వద్దకు రావాలనుకున్నాడు. ఒకవేళ ప్రభుత్వము అనుమతులు ఇవ్వలేదు, 1.25 లక్ష ఆంక్షలు పెట్టింది, లా అండ్ ఆర్డరు శాంతి భద్రత విఘాతం కలుగుతుందనో 1.25 లక్ష ఏమన్నా చెప్పేసి పర్మిషన్ ఇవ్వకపోతే, చూడు జగన్మోహన్ రెడ్డి నేను ప్రజల వద్దకు రావాలనుకుంటున్నాను, ప్రజల సమస్యలు తెలుసుకోవాలనుకుంటున్నానంటే ఈ ప్రభుత్వం నన్ను అణచివేస్తుంది, ప్రజల వద్దకు రానివ్వడం లేదు, ప్రజల నుంచి కొంత సానుభూతి వ్యక్తం అవుతుంది. లేదు పరిమితంగా పాదయాత్ర చేయాలంటే మీరు ఈ మార్గాల్లో పరిమితంగానే చేసుకోవాలి, బహిరంగ సభలు పెట్టుకోకూడదు, పాదయాత్ర అలా సాగి వెళ్ళిపోవాలన్నప్పుడు దానివల్ల కూడా ప్రజల నుంచి కొంత వ్యతిరేకత, అంటే కూటమి ప్రభుత్వం వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అరే ఆయన చేస్తానంటే వీళ్ళకేంటి అసలు, వీళ్ళు బాగా చేస్తున్నప్పుడు ఆయన ప్రజల్లోకి వస్తే ఏంటి, వదిలేయచ్చు కదా, ఎందుకు ఇట్లా కట్టడి చేస్తున్నారు? గతంలో లోకేష్ గారు పాదయాత్ర చేసిన కొన్ని అడ్డంకులు వచ్చినాయి, ఓకేనా.
అవును, అరెస్ట్
చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు కొన్ని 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 ఇబ్బందులు అనేది జరిగినాయి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవు, అప్పుడంతా అది వేరే రాజకీయం. ఇప్పుడంతా కూడా తమిళనాడు కల్చర్ మన రాష్ట్రంలోకి వచ్చేసింది కదా. ఇప్పుడు తాడిపత్రిలో జరుగుతున్న వాతావరణాన్ని చూస్తుంటే భవిష్యత్తులో ఇంకా ఏం జరగబోతుంది అనేది భయం అవుతుంది అనమాట. తాడిపత్రిలో ఒక ఎమ్మెల్యేని రానియగలం లేదు. గతంలో ఆయన చేశాడు, కేసులు పెట్టించారు, ఓకేనా, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు ఆయన మీద, బస్సుల కేసులో ఆయన జైలుకి పంపించారు. ఆ బెయిల్ మీద బయటకు వస్తుంటే ఒక కాన్వాయ్ లాగా వస్తున్నాడు అనేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఇట్లా కాన్వాయ్ ఊరేగింపులుగా పోకూడదు, అదంతా కూడా ఒకరే మామూలు సాదా సీదాగా పోవాలని ఒక సీఐ పోతే ఆ సీఐని ఏదో ప్రభాకర్ రెడ్డి గారు తోసేశారని, ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి వెంటనే మళ్ళా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆయన కుమారుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం, మళ్ళా జైలుకి పంపించడము, ఇలాంటివి జరిగాయి. టిట్ ఫర్ మళ్ళీ పెద్దారెడ్డి గారు వాళ్ళ ఇంటికి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వార్నింగ్లు ఇవన్నీ చేశారంటున్నారు కదా, టిట్ ఫర్ డాట్. ఈ రోజు మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చారు, ఈయనను అడ్డుకుంటున్నారు. కోర్టు వాళ్లకు అనుమతి ఇచ్చినా కూడా అక్కడున్న పోలీస్ ఆఫీసర్లకు మీరు ముందుగా సమాచారం ఇచ్చి తాడిపత్రులకు వెళ్ళొచ్చు, ఈయన ఎవరిని ఆపకూడదని కోర్టు ఇచ్చినా కూడా కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్నారు. అక్కడ ఆయన రానివ్వడం లేదు, రానిచ్చే ప్రసక్తే లేదు అంటున్నారు పెద్దారెడ్డి గారిని. ఇంకా భవిష్యత్తులో మళ్ళీ పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే మళ్ళీ ఏం జరగబోతుంది అనేది కూడా ఒక భయం అనమాట. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో జరుగుతోంది. ఈరోజు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళ మీద అలాగే కేసులు పెట్టేశారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు, వైసీపీ వాళ్ళ మీద కేసులు. 138 రోజుల తర్వాత వల్లభనేని వంశీకి ఈరోజు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చి బయటకు వచ్చాడు. మళ్ళీ వాళ్ళ సుప్రీంకోర్టుకు పోయారు, బెయిల్ రద్దు చేయమనేది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది బెయిల్ రద్దు చేయండి అని. అంటే ఇవన్నీ కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నట్ట. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు అలా చేశారు. భవిష్యత్తులో మళ్ళీ వైసీపీ 2.0 వస్తే ప్రతి ఒక్కరూ ఒక రెడ్ బుక్ రాస్తామని ఇప్పుడే చెప్తున్నారు వీళ్ళు. లోకేష్ ఒక రెడ్ బుక్కే రాశాడు, మేము ప్రతి ఒక్కరూ ఒక రెడ్ బుక్ రాస్తామంటున్నారు. అంటే ప్రజలు మెచ్చిన పాలన అందించడానికి వస్తున్నారా, ప్రజల అవసరాలు తీర్చడానికి, రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించడానికి వీళ్ళు అధికారంలోకి రావాలనుకుంటున్నారా, లేదంటే వీళ్ళ వ్యక్తిగత కక్షలు, రాజకీయ కక్షలు తీర్చుకోవడానికి నన్ను జైలుకి పంపిస్తా, నిన్ను జైలుకి పంపిస్తా అని సవాళ్ళు చేసుకొని కక్ష సాధింపుల కోసం అధికారంలోకి రావాలనుకుంటున్నారా? అర్థం కాని ప్రశ్న ఇక్కడ ఇది.
బట్ అంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే, తెలుగు రాష్ట్రాలు కాదు దేశవ్యాప్తంగా ఇప్పుడు రాహుల్ గాంధీ పాదయాత్ర చేసినప్పుడు కూడా సెంట్రల్లో ఆయనకి
కాంగ్రెస్ పార్టీకి ఊపొచ్చింది అక్కడే అనమాట. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన పాదయాత్ర వల్లే, జోడో పాదయాత్ర వల్లే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో కలిసి వచ్చిందంటే రాహుల్ గాంధీ యొక్క పాదయాత్ర వల్లే.
అంటే ఈ పాదయాత్రలు డెఫినెట్ గా కూడా ఎంతో కొంత అయితే కలిసి వస్తున్నాయి మరి ఇప్పుడు ప్రతిపక్షం ఆల్రెడీ కూడా జగన్ ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు పాదయాత్ర కోసం.
ఖచ్చితంగా.
మరి దీనికి అధికార పక్షంలో కూడా కౌంటర్ ఉండుందా? వాళ్ళు అధికార పక్షం నుంచి కూడా ఎవరైనా పాదయాత్ర నిర్వహించే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పాదయాత్ర చేయాలంటే చేస్తే పవన్ కళ్యాణ్ గారు చేయాలి, లోకేష్ గారు చేయాలి. ఎందుకంటే ఓకే, కూటమి ప్రభుత్వం ఒక 4 సంవత్సరాల తర్వాత అట్లా సరే, ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది, మేము అన్ని పథకాలను అమలు చేసామనుకుంటున్నా, చేసి ఉంటే అందరికి అందాయా లేదా, ఎలాంటి అభిప్రాయం ఉందంటే సమాంతరంగా ఇంకొక పాదయాత్ర చేసే అవకాశం ఉంటుంది. లోకేష్ గారు చేస్తారా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు అంటే వయసు మీద ఈ రోజుకి 75 సంవత్సరాలు, ఆ రోజు మళ్ళీ 2029 I think 79, 80 ఏళ్ళు వస్తాయి కాబట్టి ఆయనకు ఆ వయసు సహకరించకపోవచ్చు కాబట్టి ఆయన పాదయాత్ర చేసే అవకాశం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారితో వయసు పరంగా అంటే పవన్ కళ్యాణ్ గారు సేమ్ వయసులో ఉంటారు, లోకేష్ గారు ఇంకా చిన్న వయసులోనే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి పాదయాత్ర చేసే అవకాశం కూడా ఉంటుంది ఆయన. అంటే మళ్ళీ అధికారంలో అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇంకా ప్రజలకు ఇంకా ఏం తెలుసుకోవాలన్నది, ఏం అనేది ఏమన్నా చేస్తా అన్నారా అనేది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా అదే ఇప్పుడు చేస్తే ప్రజలు ఇంకా ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఇంకా ఏం అవసరాలు ఉన్నాయనే చేయాలి. లేదా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికన్నా పాదయాత్ర చేయాలి, ప్రజలను చైతన్యపరచడానికన్నా చేయాలి, లేదా నిత్యం ప్రజల్లోనే ఉంటేనే ప్రభుత్వంలోకి మనం అధికారంలోకి వస్తానన్నా చేయాలి. లోకేష్ గారు సమాంతరంగా చేయొచ్చు అనమాట. పోటాపోటీ పాదయాత్రలు జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు.
రైట్, thank you Nagaraj గారు.
Thank you Renu.
So చూస్తూ ఉన్నాం కదా, jagan padayatra యాత్ర 2.0 జరగబోతోంది. 2027ని లక్ష్యంగా చేసుకొని కూడా ఈ యాత్ర 2.0 ప్రణాళికలు అనేవి రచించబోతున్నాయి. కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతని అప్పుడు ప్లస్ చేసుకునేందుకు కూడా ఈ ప్రణాళిక అనేది ఇప్పుడు ప్రజెంట్ రచించబోతున్నారని చెప్పి కూడా ప్రజెంట్ ఒక వార్త వస్తున్న నేపథ్యంలో డిస్కషన్ చేయటం జరిగింది. అయితే పాదయాత్ర కన్నా కూడా ఇంకా పరిశీలించాల్సినవి, సమీక్షించుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. వాటిని సమీక్షించుకోవాలి. పాదయాత్రకి గతంలో దక్కినంత ఆదరణ ఇప్పుడు దక్కకపోవచ్చు, అంతకన్నా కూడా సమీక్షించుకోవాల్సిన విషయాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా నాగరాజు బైరిశెట్టి గారి విశ్లేషణలో విన్నాం.